YM6 News కి స్వాగతం. హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని GM అంజయ్య మెమోరియల్ హిందూ శ్మశాన వాటిక అధ్యక్షుడు కొండలి యాదవ్ కోరారు. మొదటగా శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి బానుక నర్మద మల్లికార్జున్, సదా కేశవరెడ్డి, జంపన ప్రతాప్, జక్కుల మహేశ్వరరెడ్డిలు హాజరై స్వచ్ఛభారత్ నిర్వహించి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ముఖ్యులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరి చివరి మజిలీ అయిన శ్మశాన వాటికలో మౌలిక వసతుల అభివృద్ధి కోసం తమ వంతు కృషి చేస్తామని కమిటీ సభ్యులకు హామీ ఇచ్చారు. కమిటీ అధ్యక్షుడు కొండలి యాదవ్ మాట్లాడుతూ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం సదా కేశవరెడ్డి 5 లక్షల రూపాయలు ఇచ్చారని, ఇక ముందు కూడా అవసరమైన వాటికి తమ వంతు సహాయం అందిస్తారని తెలిపారని చెప్పారు. శ్మశాన వాటిక అభివృద్ధి కోసం దాతలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాణాల శ్రీనివాసరెడ్డి, బీజేపీ 1వ వార్డు అధ్యక్షుడు జయపాల్ రాకేష్, కమిటీ ప్రధాన కార్యదర్శి విజయబాబు, కమిటీ సభ్యులు అశోక్ కుమార్, ఇటికే గోపి, మల్లెల బాబురావు, యాదవరావు, రామారావు, బంగారు సదానంద, శ్రీకాంత్, వరదవాణి, వరప్రసాద్, లడ్డు, రాహుల్, జాజుల సాయి, చంద్రమోహన్, జై హింద్ కుమార్, ప్రవీణ్ కుమార్, సికింద్రాబాద్ గణేష్ టెంపుల్ ధర్మకర్తలు Mukesh Yadav, Jajula Kranthi, National Human Rights Justice Commission Telangana అధ్యక్షులు అశోక్ ముదిరాజ్, కమిటీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అడగక ముందే సాయం చేసే హనుమంతుడివా, అందరి భారం సిలువై మోసే యేసే నువ్వా, అలసిన కాళ్లకు రెక్కలు తొడిగిన దేవుడు నువ్వా, మగ జన్మే ఎత్తి మళ్ళీ వచ్చిన మదర్ తెరిసావా. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు, కాలిన అడుగుల మాడిన కడుపుల ఆశయ్యావు. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు, చేతికి ఎముకే లేని కలియుగ కర్ణుడవయ్యావు. ఎవరయ్యా నువ్వు?
Indian Superman, he called as Sonu. His nature like Hanumanu, he always being human. Tollywood to Hollywood villain, real life superhero Sonu. तू दे दिया इंस्पिरेशन, पूरा इंडिया हो गया फैन.
రా రా రే రా రే రా రే రా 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 రే రా రే రా
ఈనాడు బోయిన్పల్లి తాడ్బండ్ మరి కంటోన్మెంట్లో ఉన్న హిందువుల ప్రతి ఒక్కళ్ళకు ఇది ఒక బోయిన్పల్లిలో వెలిసిన శ్మశాన వాటిక. ఈ వాటికలో కొన్ని సంవత్సరాల నుంచి అందరూ వస్తూ ఉంటారు, పోతూ ఉన్నారు. మరి ఏనాడు కూడా వాళ్ళకు తోచినంత పూర్తికి ఉడతా భక్తికి వాళ్ళు ఏదో చేస్తూ ఉన్నారు పాపం చాలామంది. ఇప్పుడు ఈనాడు ఇక్కడ బోయిన్పల్లి నుంచి కానీ వార్డ్ నంబర్ ప్రతి ఒక్క వార్డులకి నుంచి వచ్చిన ఇక్కడ ఒక కమిటీ ఏర్పడ్డది. కమిటీలో తమ్ముడు అధ్యక్షుడు పెట్టిర్రు, మరి తమ్ముడు మహేష్ కుమార్, మహేశ్వర్ రెడ్డి. మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు పేరు పేరున ఉన్న వీళ్ళందరూ కూడా ఇది ఒక కమిటీ ఏర్పాటు చేసి అన్నీ చేస్తున్నాం. కానీ శ్మశాన వాటికను మాత్రం ఎవరం సరైన రీతిలో పట్టించుకుంటాం లేదని చెప్పి పెద్ద ఎత్తున రావడం జరిగింది. దీంట్లో ఏదైనా గరీబులు వచ్చినట్టయితే ఒక కమిటీ ఏది లేకుండా వీళ్ళు ఇష్టానుసారంగా తీసుకుంటున్నారన్న అపవాదాలు చాలా ఉన్నాయి. చాలా మటుకు బదలామై ఉన్నది మొత్తం ఈ శ్మశాన వాటిక. దీనికి ఇంతమంది కలిసి మేమందరం ఉన్నాము అని చెప్పి ఈనాడు నడుము కట్టుకొని వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళతో పాటు తమ్ముడు మహేశ్వర్ రెడ్డి, నేను కానీ, ఇక మా బ్రదర్స్ కానీ, ఇంకా డోనర్స్ ఎంతమంది ఉన్నారో, ఎవరికి ఏ విధంగా చేతనైతే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ముంగడికొచ్చి ఈ యొక్క ఇవాళ వీళ్ళు తీసుకున్న సంకల్పం ఏదైతుందో ఇది గట్టి సంకల్పము. ఇది మొత్తము విత్ ఇన్ ఏ మంత్స్ లోపట ఇది కంప్లీట్ అవుతుందని చెప్పి నాకు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. నా తరఫు నుంచి ముందుగా ఈ యొక్క కమిటీకి అకౌంట్కు 5 లక్షల రూపాయలు నేను మా అమ్మనాయన పేర్ల మీద ఈ యొక్క గ్రేవ్యార్డ్కు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ముందుకు ఇంకా ఎన్నైనా సరే ఒక షెడ్డుకో దేనికో ఒక ఐటానికి తీసుకొని మా ఫ్యామిలీ తరఫు నుంచి పెద్ద ఎత్తున ఈ యొక్క శ్మశాన వాటికకు పెడతానని చెప్పి అందరి ముంగట నేను వాగ్దానం చేస్తున్నా. ఇది వాగ్దానాలు కాదు, ఇది వాగ్దానాలు కాదు, ఇది ఆచరణలో ఉంటుంది. నేను వీళ్ళు ఎంబడి ఉంటాను. ఎవరైతే చేయరో, ఏ పని అయితే ఆగిపోతుందో ఆ పని వాళ్ళ వెంబడి చేయిస్తాను. ఇది ఎవరికో గుడికో బడికో చేస్తే, ఒక గుడికి ఒక బడికి చేస్తే ఒక ఏరియాకు ఒక కాలనీకి పోతుంది. ఈ యొక్క పని మా తాతలు, మా ముత్తాతలు, మా నాయనలు, మా అన్నలు, మరి ఇక్కడ ఉన్న వారి ప్రతి ఒక్కళ్ళ జ్ఞాపకార్థం గురించి ఇక్కడ ఉన్న ఈ శ్మశాన వాటిక ఇక్కడ వాళ్ళని సమాధి చేయడం జరిగింది. మరి ఇవన్నీ గుళ్ళకు గోపురాలకు వేరే వేరే పెట్టడం అంతా ఒకెత్తు. మరి ఇసుంటి జాగలో మరి చనిపోయిన వాళ్ళని పదే పదే వాళ్ళ గురించి కానీ చనిపోయినాక తీసుకొచ్చి ఇక్కడ చేసే కార్యక్రమాలు కూడా సరైన రీతిలో వాళ్ళు చేసినట్టయితే నాకు గుర్తుండి ఇది ఒక పెద్ద పుణ్య కార్యక్రమము, ఇది చరిత్రలో నిలిచిపోయే కార్యక్రమము. ఇలాంటిది ఉన్నట్టయితే చాలా మంది ఇక్కడ వచ్చే వాళ్ళు ఎక్కడెక్కడ ప్రాంతం వాళ్ళు ఉంటారు. ఈ ప్రాంతానికి మన ఇక్కడ కంటోన్మెంట్ ప్రాంతానికే ఇది ఒక మంచి మోడల్గా ఈ శ్మశాన వాటికి ఉండాలి. పలానా దగ్గరకు పోతే కడుక్కోవడానికి కానీ, కూర్చోవడానికి కానీ, ఉండడానికి కానీ ఇది శ్మశాన వాటిక కాదు, ఒక హాస్పిటల్ లెక్క ఉండాలని చెప్పి నా యొక్క కోరిక. ఖచ్చితంగా నేను ఇవన్నీ కూడా వీళ్ళెంబడి ఉండి నేను చేయిస్తాను. ఎంత కష్టమయ్యేది పక్కన పెడితే పని మాత్రము వీళ్ళందరితో చేయగలుపుకొని ఎవరు వచ్చినా సరే, ఈవెన్ 10 రూపాయలు వాళ్ళు చందా ఇచ్చినా సరే, వృతాభక్తికి వచ్చి ఒక చిన్న రాయి కంకర ముక్కి ఇచ్చినా సరే, వాళ్ళందరితోని మాట్లాడి వాళ్ళందరితో కూర్చుండి అందరం కలిసి కట్టుగా ఈ సమాజంలో ఉన్న మొత్తం వీళ్ళందరం కలిసి ఇది ఒక శ్మశాన వాటిక. ప్రతి ఒక్కళ్ళు ఎక్కడెక్కడో పోగలుగుతారు కానీ ఫైనల్గా చనిపోయినాక మాత్రం ఈడికే వస్తారు. ఇది అందరికీ కావాల్సింది, ప్రతి ఒక్కరికి కావాల్సిన స్థలము. రాను నేను ఎక్కడో 5 స్టార్లో తింటా 5 స్టార్లో ఉంటాను కాదు, ఇది ఖచ్చితంగా చనిపోయినాక ఇక్కడికి రావాల్సిందే, ఈడనే దాన సంస్కారాలు కావాల్సిందే, ప్రతి ఒక్కటి ఈడనే కావాల్సింది. కాబట్టి అన్నిటికంటే గొప్ప స్థలము ఆ శివుడే, ఆ పరమశివుడే ఇక్కడ కూర్చుంటాడు శ్మశాన వాటికలో. ఆయన గురించి మేము ఎల్లవెల్లలా ఏదైనా చేయడానికి మేము ఉంటాము. ఈ శ్మశాన వాటికని ఒక అద్భుతమైనగా తీర్చిదిద్దుతామని చెప్పి తెలియజేసుకుంటాం.
మరి తోకట్లో ఉన్న మంచి మన గ్రేవ్యార్డ్కి ఈరోజు మరి కమిటీ సభ్యులు పిలిచి మరి ఈరోజు చెట్లు నాటే ప్రోగ్రాం పెట్టారు. మరి ఆ చెట్లు నాటే ప్రోగ్రాంకి మరి అతిథులుగా వచ్చిన మరి మన పెద్దలు బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ కేశవరెడ్డి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ముందుకొచ్చి వారు ఒక 5 లక్షల రూపాయలు ఈరోజు డొనేట్ చేయడం జరిగింది. మరి ఆ డబ్బులతోటి మనకు కావాల్సిన ఒక షెడ్, ముందుకు కావాల్సిన ల్యాండ్స్కేపింగ్, ఫ్లోరింగ్ ఏదైతే ఉందో దాని వర్క్ స్టార్ట్ అవుతుంది. డెఫినెట్గా మేము కూడా అందరూ ముందుకుంటాం. ఇంతకుముందు చెప్పినట్టు కూడా కమిటీ సభ్యులు కూడా చెప్తా ఉన్నాము, ఇదే స్ఫూర్తి ముందుకు ఉంచండి. డెఫినెట్గా మరి అన్నగారు చెప్పినట్టు ఎవరు వచ్చినా సరే అందరినీ కూడా కలుపుకొని పోదాం, ప్రతి ఒక్కరిని కూడా కులాలకు అతీతంగా డెఫినెట్గా మనం అందరూ కూడా పార్టీలకు అతీతంగా కూడా అందరూ కూడా కలిసిమెలిసి పనిచేసి అన్నట్టు నెల రోజుల్లో ఫినిష్ చేసుకోవడం చాలా పెద్ద విషయం. ఇది ఇన్ని ఏళ్ళలో కాదు, నెల రోజుల్లో మనం డెఫినెట్గా ఈ మంత్ ఎండ్ వరకు అన్నా వచ్చే నెల లోపలన్నా కూడా కంప్లీట్ చేసినట్టు మంచిగా క్లియర్ కంప్లీట్ చేసి ప్రజలకు అందిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఈ చిన్న తోకట్ట GM అంజయ్య మెమోరియల్ హిందూ గ్రేవ్యార్డ్ శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు మేము ఒక 2 నెలల క్రితం ఇక్కడ అభివృద్ధి కమిటీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ అభివృద్ధి ఎట్లా చేసుకుంటాం, ఎట్లా అభివృద్ధి చేసుకుందాం అన్న ఆలోచనతోటి మేము బోర్డు మెంబర్లు అయిన సదాకేశ్వర రెడ్డి అన్న గారి దగ్గరికి, జక్కుల మహేష్ రెడ్డి గారి దగ్గరికి, అందరు బోర్డు మెంబర్ దగ్గరికి పోయినాము. పోయినప్పుడు మాకు సదాకేశ్వర రెడ్డి గారు ఒకటే మాట అన్నాడు, నేను ఈ గ్రేవ్యార్డు చాలా సుందరీకరణ చేసే సంకల్పం నాకు కూడా ఉంది, మీరందరూ కలిసి కలిసిగా ఐకమత్యంతో ఉండి ఒక రూపాయి కూడా మిస్యూజ్ కాకుండా సిస్టమ్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకొని ఒక అకౌంట్ తెరుచుకొని ఒక QR code పెట్టుకొని చేస్తే నేను నా వంతు సహాయం మీకు ఎల్లవెల్లలు ఉంటుంది. మీకు భారీ ఎత్తున మీకు విరాళడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను మా కుటుంబ సభ్యులు, మా వంశస్థులతో కానీ, కనుకుల ఫ్యామిలీతోటి కానీ, ఇంకా వేరే వాళ్ళ రిలేషన్తో కూడా ఇప్పించి పెద్ద ఎత్తున ఇది అభివృద్ధి చేస్తానని చెప్పిండు. అదే మాట ప్రకారం మాట మీద నిలబడి ఈరోజు మాకు 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి మేము సదాకేశ్వర రెడ్డి అన్న గారికి, జక్కుల మహేష్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మాకు సహకరిస్తున్నటువంటి మిగతా బోర్డు మెంబర్లకు అందరికీ కూడా వైస్ ప్రెసిడెంట్ మన నర్మదా మల్లికార్జున గారికి గారు కానీ, జంపన ప్రతాప్ అన్న గారికి కానీ, పాండు యాదవ్ గారు కానీ, ఎవరికైనా కానీ మేము అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందర ఇది ఒకటి మాత్రం మేము ఫస్ట్ నుంచి కూడా మహేశ్వర రెడ్డి గారిని సివిల్ వర్క్ కానీ ఫ్యాబ్రికేషన్ వర్క్ గురించి కానీ మహేశ్వర రెడ్డి గారి మీద మేము డిపెండ్ అయి ఉన్నాము. కాబట్టి మాకు మహేశ్వర రెడ్డి గారే ముందుండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ ఈ కార్యక్రమాన్ని చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు కుల సంఘాలని, వెల్ఫేర్ సంక్షేమ సంఘాలని అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఎందుకు పిలిపించినామని అంటే ఇక్కడ దాతలు ఏదైతే పెద్ద మనసుతోని 5 లక్షల రూపాయలు అంటే చిన్న మాట కాదు, అది ఆషామాషి కాదు. ఇంత పెద్ద అమౌంట్ ఇచ్చినప్పుడు అన్ని కుల సంఘాలకు, అన్ని సంక్షేమ సంఘాలకు తెలవాలన్నట్టు ఈరోజు ఒక శ్రమదానం అనే ఒక పదంతో ఇక్కడ పిలిపించడం జరిగింది. ఇక మీదట ఈ అన్ని సంఘాలను అందరినీ కూడా వాట్సాప్ నంబర్లను అందరినీ కలిపి ఒక గ్రూప్, ఈ గ్రేవ్యార్డ్కు సంబంధించిన గ్రూప్ తయారు చేస్తాము. ఇచ్చిన విరాళాలు ఏమున్నాయో జమలు, ఖర్చులు రెండు కూడా అప్ టు డేట్ ఎంబడెంబడే ఏ దాత ఎంత ఇచ్చిండు, ఎంత ఖర్చు అయింది అప్ టు డేట్ మేము అన్ని కూడా గ్రూప్లో పెట్టి అందరికి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క భక్తి సంక్షేమ సంఘం నాయకులకు, కుల సంఘాలకు, ముఖ్యంగా మన సదాకేశ్వర రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.